స్వామి వివేకానంద గారు చెప్పినట్టు the destiny of a nation is decided in the four walls of classroom. ఏ దేశ భవిష్యత్ అయినా తరగతి గది యొక్క నాలుగు గోడల మధ్యలో నిర్మించబడుతుంది. ఎవరన్నా చెడిపోయిందనుకో, ఎవరన్నా సంఘ విద్రోహ శక్తిగా మారిందనుకో, దానికి కారణం బాధ్యత కూడా ఎవరు వహించాలి? చదువు చెప్పిన సారే వహించాలి. ఎవరన్నా డిసిప్లిన్ గా లేరనుకో, ఎవరన్నా డిసిప్లిన్ తప్పినారనుకో, దానికి కూడా బాధ్యత ఎవరు తిడతారు? ఊర్లలో ఏమంటారు, ఎవడరా నీకు చదువు చెప్పినాడు అంటారు. అందుకని దయించి మా ఉపాధ్యాయ మిత్రులకు నేను చేసేటువంటి appeal, you try your level best because the destiny of a nation is decided within the four walls of classroom అని స్వామి వివేకానంద గారు చెప్పినట్టు, కలలు కన్నట్టు సాధ్యమైనంత వరకు ఈ సమాజ బాగు కోసం, హితం కోసం కొవ్వొత్తిలా కరిగిపోతూ మీ పిల్లలు సరిగా చదివినా చదవకున్నా అందరు పిల్లల్ని మీ పిల్లల్లాగా భావించి ఈ దేశ నిర్మాణంలో పాల్పంచుకుంటున్నటువంటి ఉపాధ్యాయ సోదరి సోదరిమణులందరికీ మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, అవార్డు రాని టీచర్లు డిసప్పాయింట్ కాకండి, వచ్చిన వాళ్ళు సంతోషపడకండి. సో నెక్స్ట్ ఇంక ఈసారి రాకపోతే ఇంకోసారి మీకు కూడా వస్తుంది అనేటువంటి ఒక ఆశ ఆకాంక్షతో ముందుకు పోదాం. ఎందుకంటే మనిషి బతికేదే రెండింటి కోసం, ఒకటి ఆశ, రెండు అవసరం. ఆశ ఏంది, అవసరం ఏంది అనేది నాకంటే ఎక్కువ మా సార్లకు తెలుసు. అందుకని ఆ ఆశ అవసరం రెండే మనిషిని నడిపిస్తే ఈసారి రానటువంటి ఉపాధ్యాయ మిత్రులు డిసప్పాయింట్ కావద్దని, వచ్చేసారి తప్పకుండా మీకు మంచి అవార్డు, ఎందుకంటే గొప్ప స్థానం సమాజంలో లభించాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందు ఉన్నటువంటి విద్యాబుద్ధులు నేర్పించేటువంటి మా ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఉన్నతమైనటువంటి విజయాలను మనం ఆకాంక్షించే వైపు ముందడుగు వేయాలని చెప్పి ఆశించినటువంటి కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్, దయచేసి ఒక చిన్న అనౌన్స్మెంట్, అవార్డు ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి కష్టపడి అందరూ కూడా శ్రీ డి రాంబాబు గారు, విశ్వవర్ధన్ రెడ్డి గారు, సంజీవ్ రెడ్డి గారు, రాంబాబు సార్ ముందు చూడండి, ఫోటోగ్రాఫర్ చూడండి. సార్ దయచేసి పేర్లు నిమిషాలు మాత్రమే రావాలి, ఎందుకంటే ఫస్ట్ టైం. Thank you. సోదరి గారు పంటలు అందరూ కూడా sir, thank you. Prabhakar principal వరకు ఇక్కడ ఉండాలి. యా రైట్. తర్వాత బోర్డు మేడంతో స్టార్ట్ చేద్దాం. మళ్ళీ చక్కటి కవితా ప్రవేశం ఉన్నటువంటి హెడ్ హెడ్ మిస్ట్రెస్ గారు రవి చైతన్య గారు, ప్రభాకర్ గారు, పర్వీన్ సుల్తానా. తర్వాత ఎల్ఎఫ్ఎల్ ప్రధానోపాధ్యాయులు రాజు గారు, అశోక్ కుమార్ గారు, అనిల్ గారు, గౌరవనీయ ప్రజాప్రతినిధుల జిల్లా కలెక్టర్ మేడం గారు, అడిషనల్ కలెక్టర్.